Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనము. సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈరోజు ఈ సమయంలో నిన్ను ఆరాధించటానికి, ప్రభువా నీ వాక్యమును ధ్యానము చేయడానికి నీవిచ్చినటువంటి కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి. ఈరోజు నాయన ప్రభువా, మీ యొక్క హస్తము మాకు కావాలి, మీ నడిపింపు మాకు కావాలి తండ్రి. ప్రతిరోజు నీ కృపతో మమ్ములను నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రోజులో జరగబోయేటువంటి ప్రతి కీడు ఆపదల నుండి ప్రభువా మమ్మల్ని తప్పించి, ప్రభువా నీ అడుగులు జాడ అడుగు జాడల్లో మేము నడవడానికి సహాయం దయచేయండి. రాకపోకల్లో మీ కృప మాకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం. బలహీనులను ముట్టి బాగు చేయండి. మీ కృపా కాపుదల నాయన మా సంఘముల చుట్టూ, కుటుంబాల చుట్టూ ఉంచమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము దేవునికి ఇవ్వాల్సిన బహుమతి ఏమిటి అని మనం చూస్తే, చూడండి, ఎవరికైనా మనం బహుమతి ఇవ్వాలి అనుకున్నాం అనుకోండి, వారి గురించి మనకు పూర్తిగా తెలిసి ఉండాలి. అంటే తెలిసిన వారు అయితేనే కదా మనం బహుమతి ఇవ్వగలుగుతాం. కాబట్టి వారి యొక్క విలువను మనం అంచనా వేసి మనము బహుమతి ఇస్తాం. ఒకవేళ వాళ్ళే మనకు ముందుగా ఒక బహుమతిని ఇచ్చారనుకోండి, మన మనకు జరిగేటువంటి శుభకార్యాల్లో మంచి విలువైనటువంటి బహుమానం ఇచ్చారనుకోండి, ఆ బహుమతిని బట్టి మనము విలువ కట్టి ఇంకా దానికి మించినటువంటి బహుమానాన్ని వారికి ఇస్తాం. అయితే ఈరోజు ఒకటి ఆలోచిద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మనము ఏదైనా బహుమానం ఇవ్వాలనుకుంటే ఏమి ఇవ్వగలుగుతాం? మొదటిగా ఆలోచించండి. నేను చెప్పింది ఏంటంటే, మనము ఇతరులకు బహుమతి ఇవ్వాలంటే వారు మనకు తెలిసి ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గూర్చి మీకు తెలుసా? ఆయన గూర్చి మనకు తెలిసినది చాలా బహు తక్కువే.
దానిలో ప్రధానమైనది ఏమిటో తెలుసా? అసలు మొదటిగా ప్రభువారు మనకు ఏమి బహుమానంగా ఇచ్చారు అని మనం చూస్తే, ఆయన తన్ను తానుగా సమర్పించేసుకున్నారు. మరో మాటలో చెప్పాలంటే ఆయన తన జీవితాన్ని మన కొరకు ధారపోశారు. చివరిగా ఆయన మనల్ని ప్రేమించటం కొరకు, మన పాపములను తీసివేయడం కొరకు, మనల్ని పరిశుద్ధులుగా చేయడం పరిశుద్ధులుగా చేయడం కొరకు తన ప్రాణాన్నే బలిగా లేదా తన ప్రాణాన్నే మనకు బహుమతిగా ఇచ్చేశారు. ఎంత గొ గొప్ప ప్రేమ అండి! అటువంటి బహుమానం, జీవితాన్నే బహుమానంగా ఇచ్చేటువంటి స్నేహితులు, బంధువులు, ఆప్తులు ఎవరైనా ఉంటారా? అందువలనే యేసుక్రీస్తు ప్రభువారు ప్రభువారికి మించినటువంటి గొప్ప బహుమానం ఎవరు లేరు. అయితే అంత విలువైనటువంటి బహుమానాన్ని మనం పొందుకున్నాం. ఆ మరణ పునరుత్థానాల ద్వారా మనము రక్షణ పొందుకున్నాం. మరొకటి ఏంటంటే, ఆయన మనకిచ్చేటువంటి ఇచ్చినటువంటి విలువైన బహుమానం, ఆయన ద్వారా నిత్య జీవాన్ని సంపాదించుకుంటున్నాం. పరలోకానికి మనం వారసులం అవుతున్నాం కదా. ఇప్పుడు చెప్పండి, మనము ఆయనకి ఏమి ఇవ్వాలి? ఆయన కోరుకునేది ఏంటంటే విరిగి నలిగిన మనస్సు, విరిగి నలిగిన హృదయాన్ని ఆయన కోరుకుంటున్నారు. రెండవది ఏంటంటే, కేవలం నా హృదయాన్ని ఆయనకి ఇచ్చేశాను కాబట్టి నా శరీరంతో నేను నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను అని కాదు. రెండవది ఏంటంటే, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడి. కేవలం హృదయమే కాదండి, మన శరీరం. ఏ శరీరం? అపరిశుద్ధమైన శరీరం కాదు. నీ దేహము దేవుని ఆలయము అని వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి మన శరీరాన్ని ఆయన రక్తం ద్వారా పరిశుద్ధపరచుకొని ఈ శరీరాన్ని ఆయన కొరకు డెడికేట్ చేయాలి. ప్రభువా, నా శరీరముతో నేను పాపం చేయను, నా కంటితో చెడు చూడను, చెడు వినను, చెడు మాట్లాడను. అటువంటి పరిశుద్ధమైనటువంటి ఈ శరీరాన్ని నీకు యాగముగా ఇస్తున్నాను తండ్రి, సమర్పించుకు సమర్పించుకొనుచున్నాను ప్రభువా అని ఒక మంచి తీర్మానం తీసుకున్నట్లయితే అదే మనం ఆయనకి ఇచ్చేటువంటి గొప్ప విలువైన బహుమానం. ప్రియ సహోదరి సహోదరుడా, అట్టి రీతిగా విరిగి నలిగిన హృదయాన్ని, ఈ దేహాన్ని మనం జీవించినంతకాలం ఈ దేహము పరిశుద్ధంగా ఉంచుకుంటూ అలాగే మన హృదయాన్ని దేవునికి ఇవ్వగలుగుతామా? అలా ఇచ్చినట్లయితే నిత్యజీవం మనదే. అటువంటి ధన్యత ప్రభువారు మనకు అనుగ్రహించునుగాక. God bless you. Praise the Lord.